కొత్త ప్లాంట్స్ తేవడం ఒక ఎత్తు అయితే వాటిని కాపాడటం మరొక ఎత్తు. హాయ్, అందరికీ నమస్కారం. పొద్దున్నే ఇలా ఫ్లవరింగ్ ప్లాంట్స్ కొత్తవి తెచ్చాను కదా, చాలా ఆనందంగా ఉత్సాహంగా అనిపించింది నాకు.
మొన్న రాష్ట్రపతి నిలయంలో కొన్ని ప్లాంట్స్ తెచ్చుకున్నాను అని చెప్పాను కదా. మరుసటి ఉదయం ఎంత అనుకున్నా సరే అవి ప్లాంటర్స్లో పెట్టాలంటే కుదరలేదు. చీకటి పడ్డాక మొక్కల్ని ముట్టుకోకూడదు అని చెప్తూ ఉంటారు కదా, ఈ విషయాన్ని నేను బాగా నమ్ముతాను. అవి కూడా రెస్ట్ మోడ్లోకి వెళ్తాయి అని అంటారు కదా. ఎంత వద్దనుకున్నా సరే మళ్ళీ ఒక రోజు వరకు వాటిని అలాగే ఉంచడం అంటే కష్టం కదా. అందుకోసమని ఇంకా రాత్రి మొక్కల్ని పెంచడంలో బేసిక్స్ కూడా నాకు తెలియదు అస్సలే. అయితే అప్పుడోసారి అప్పుడోసారి యూట్యూబ్ వీడియోస్లో అలా ఏరియేషన్ అవ్వడం కోసం మట్టిలో కాస్త కంకర కలిపితే బాగుంటుంది అన్న వీడియోస్ చూసి ఏదో ప్రయత్నం అయితే చేశాను. నేను కాదు, చందుతో చేయించాను. ఇలా ఒక్కో మొక్కని చూస్తుంటే మరుసటి ఉదయం బాల్కనీ అంతా ఈ పూల మొక్కల అందంతో నిండిపోతుంది అని అనుకుంటే ఒక తెలియని ఆనందం ఉంది లోపల. ఎప్పుడో చిన్నప్పుడు ఒక్క చిక్కుడు గింజ నేలలో పాతితే అది తీగలాగా చాలా దూరం పారింది. అనుకోకుండా మేము ఊరికి వెళ్ళి వచ్చే అంతలో మా ఇంటి ఓనర్స్ అది దారిలో పారింది, దారిలో ఉండడం వల్ల దాన్ని తీసేశారంట. ఆ వయసులో నాకు అది దారిలో ఉంది అని అందుకోసం తీశారు అని అర్థం చేసుకునే అంత తెలివితేటలు లేవు. తర్వాత వాళ్ళ గులాబీ మొక్కలకి ఎగ్ షెల్స్ ఎన్ని పెట్టినా సరే ఎవ్వరికీ తెలియకుండా పొద్దున్నే వాటిని తీసి పడేసేదాన్ని. ఎంత లోపల కసిగా ఉండేదో. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మొక్కలు ఎక్కువగా పెంచాలన్న ఆశ నెరవేరలేదు. ఒకటి రెండు అలా అడపాదడపా చిన్న చిన్నగా ఓసారి కనకాంబరం అయితే మరోసారి తులసి, మరోసారి చిన్న చిన్నవి అంటే మెంతులు, పుదీనా, హైడ్రోపోనిక్స్ అని అని చిన్న చిన్న ప్రయత్నాలు చేశాను. కానీ చూడాలి, ఇప్పుడు ఇవి బలంగా నిలుచుంటేనే నేనేదో సాధించినట్టు.
ఈ మధ్య పక్షులకి రైస్ పెట్టే స్టాండ్లో కింద వాటర్ పోయటం లేదు. పావురాలు టకీమని వచ్చి నిల్చుంటే అది బెండ్ అయిపోతుంది, వెంటనే ఆ నీళ్ళన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇంకా బలంగా పెట్టాలి ఆ స్టాండ్ని, కుదరటం లేదు. కొన్నింటికి వాటర్ చాలా కావాలని చెప్పారు, కొన్నింటికి సెమీ షేడెడ్లో పెట్టాలని చెప్పారు. కొన్ని గుర్తుకున్నాయి, కొన్ని మరచిపోయాను ఇంకా నేను. అఫ్కోర్స్ ఇవి ఇప్పుడు పోస్తున్నవి మాత్రం లైట్ ఎక్కువ ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి. ముందు మరోవైపు పూల మొక్కలు చూపించాను కదా, అందులో కూడా కొన్ని గుర్తుకున్నాయి సెమీ షేడెడ్లో పెట్టాలని. ఒక్కటి మాత్రం ప్లాంట్ మరచిపోయాను, అది సెమీ షేడెడ్ అని చెప్పారా, సన్లైట్లో ఎక్కువ ఇంకా గమనించుకు ఉండకుంటూ ఉండాలి, అదొక బాధ్యత.
మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తూ thank you for.